ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కదండి. చాలామంది అఘోరీలు కుంభమేళాకు వచ్చారు. మనం టీవీల్లోనూ అనేక మాధ్యమ సోషల్ మీడియాలో అనేక చెప్పి చూస్తు చూస్తున్నారు చాలామంది. అయితే నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, గురువు గారు వీళ్ళందరూ నిజంగానే వచ్చి ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోతారు కదా గురువు గారు, ఎలా అని అడుగుతున్నారు. ఈ అఘోరీ తత్వం ఏంటని కొంతమంది ప్రశ్నించి అడిగారు బాబు. అయితే నాకు తెలిసిన పరిజ్ఞానంలో కొంతవరకు మీకు నేను చెప్తాను బాబు. అఘోరీలు, అఘోరీ సాంప్రదాయం అనగా మనకు ముందు చెప్పుకున్నాం మన వీడియోలో, దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం, తర్వాత అఘోరీ తత్వం, అఘోరి అఘోరీలుగా మారేది నాలుగోది. అది చాలా కష్టతరం అయింది. అది ఫస్ట్ దక్షిణాచారం అంటే ఇప్పుడు అందరూ చేసే దక్షిణాచారం, వామాచారంలో అది కొంచెం తీవ్రమైనది, కౌలాచారం ఇంకొంచెం తీవ్రతంగా చేసేది అనమాట. తర్వాత అఘోరి అఘో అఘోరీ తత్వం. ఈ అఘోరీ తత్వం చేయడానికి ఎవరికి పడితే వాళ్ళకి కూడా అఘోరీ తత్వాన్ని ఎవరు బాబు. వాళ్ళు వాళ్ళ దగ్గర కొన్ని చాలా నియమ నియమనిష్టలు ఉంటాయి. ఇంకా అఘోరీ తత్వంగా నేను వెళ్ళిపోయి నేను అఘోరీ మంత్రాన్ని తీసుకొని నేను చేస్తాను, అఘోరిని అయిపోయానని చెప్తే కుదరదు బాబు. మనం అన్ని బంధాలను త్యజించి వాళ్ళ దగ్గర ఒక సంవత్సరం పాటు వాళ్ళకి తిరిగితే వాళ్ళకి నచ్చితే అప్పుడు వాళ్ళు తప్పకుండా అఘోరీ శిక్షణ ఇస్తారు. ఆ శిక్షణ కూడా చాలా కఠినతరంగా ఉంటది బాబు. అఘోరీలకి అఖాడాలు ఉంటాయి. కిన్నెరా బాబు కిన్నె కిన్నెరా బాబా అకాడమీ అని అలా చాలా రకరకాల అఖాడాలు. ఒక్కొక్క అఖాడాకి ఒక్కొక్క అఘోరీలు అంటే కొంతమంది పరమేశ్వరుని పూజించే వాళ్ళు కొంతమంది ఉంటారు అఘోరీలు, కొంతమంది కాళికాదేవిని పూజించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ అఖాడాలు అవి అఖాడాలకు సంబంధించినట్టు ఉంటారు వాళ్ళు. అఘోరీలు అంటే సాక్షాత్తు పరమశివుడి అంశే అని వాళ్ళు అనుకుంటారు బాబు. అంటే అనుకోవడం ఏముంటే అంతే. వాళ్ళు ఇప్పుడు పరమేశ్వరుడు ఎప్పుడు శ్మశానంలో సంచరిస్తాడు, ఆయన ఒళ్ళంతా విభూతి ఎలా రాసుకుంటాడు, వీళ్ళు కూడా అంతే, ఒళ్ళంతా విభూతి రాసుకుంటారు, శ్మశానంలో సంచరిస్తారు. కాకపోతే వీళ్ళకి అద్భుతమైన శక్తులు. వీళ్ళు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు దీక్షలో ఉంటారు. వీళ్ళు ఉండేది ఏంటంటే హిమాలయ పర్వతాల్లో ఎక్కువ అరణ్య ప్రాంతాల్లో సంచరిస్తారు కాబట్టి జనాలు జనాలకి తొందరగా కనబడరు బాబు వీళ్ళు. అయితే ఇలాంటి కుంభమేళాలకప్పుడు తప్పకుండా వస్తారు వాళ్ళు.
ఈ అఘోరీలకి చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయి బాబు. ఒక్కొక్కరు రెండేసి వందలు, మూడు వందలు, నాలుగు వందల సంవత్సరాలు బతికిన అఘోరీలు కూడా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి హిమాలయాల్లో ఉంటారు కాబట్టి హిమాలయాల్లో సంజీవని మొక్క సంబంధించిన ఔషధ గుణాలు అక్కడ తప్పకుండా ఉంటాయి. అక్కడే సిద్ధాశ్రమాలు కూడా ఉంటాయి. సిద్ధాశ్రమాల్లో ఉన్న వాళ్ళకి అన్ని సంవత్సరాలు ఎలా బతుకుతున్నారంటే అక్కడ సంజీవని మొక్కలు ఉన్నాయి. అప్పుడు మన త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి వెళ్ళి తీసుకొచ్చింది కూడా అక్కడే బాబు. సంజీవని పర్వతాన్ని తీసుకెళ్ళాడని కథలో మనం విన్నది కూడా కరెక్టే. ఇప్పుడు మన హనుమంతుల వారు కూడా అక్కడే హిమాలయాల్లో ఉన్నాడని కూడా మనకి మన మన మునులు ఋషులు మన పూర్వీకులు చెప్తున్నారు ఇప్పటికి కూడా. అంత అద్భుతమైన శక్తులు ఉంటాయి బాబు. అందుకని వాళ్ళు అన్నన్ని రోజులు రెండేసి వందలు మూడేసి వందల సంవత్సరాలు కూడా జీవించగలుగుతారు. అది కాక అక్కడ ప్రకృతి కూడా చాలా అద్భుతంగా చాలా బాగుంటది. అక్కడ హిమాలయాల్లో స్వచ్ఛమైన గాలి, తర్వాత అక్కడ అన్నీ స్వచ్ఛంగా ఉంటాయి. మంచినీళ్ళు, వాళ్ళు తినే పండు ఫలాలు కానీ అన్నీ చక్కగా చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకని వాళ్ళకి అది కాక వాళ్ళు ఏం చేస్తారంటే ధ్యానంలో ఎక్కువసేపు గడుపుతారు. ధ్యానంలో మన వాళ్ళ శరీరాన్ని ఎప్పుడైతే మనిషి శరీరాన్ని అన్నిటికీ దూరం చేసుకోగలుగుతాడు, అన్ని మోహాలకి దూరం చేసుకుంటే వాళ్ళకి ఆయుష్ కూడా ఆటోమేటిక్గా పెరిగిద్ది బాబు. ఏదైనా వాడే కొలితే అరిగిపోద్దిగా బాబు. ఏదైనా వస్తువు ఒకటి ఉంది, దాన్ని మనం వాడట్లేదు అనుకోండి, అది ఎన్నాళ్ళకైనా అలాగే ఉంటుంది. అదే మనం ఎక్కువ దాన్ని వాడితే ఎలా పాడైపోద్ది, మన శరీరం కూడా అంతే. ఇప్పుడు మన మానస ఇప్పుడు మనం మన జనసంచారంలో మనం మనుషులు ఏం చేస్తాం, అన్ని రకాలుగా తింటాం, అన్ని రకాలు అన్ని ఇబ్బంది పెడతాం. నచ్చిన తిని జీర్ణాశయం మీద ఇబ్బంది పెడతాం. అన్ని రకాలుగా శరీరాన్ని ఇబ్బంది పెడితే తొందరగా ఇది అయిపోయింది అనమాట, పాడైపోయింది. ఇప్పుడు వస్తువు ఇప్పుడు కొత్త వస్తువు కొనుక్కొని దాన్ని ఎన్నాళ్ళైనా వాడకంటే జాగ్రత్త దాచుకుంటే అది ఎన్నాళ్ళైనా పా కొత్తగా ఉంటుంది ఎన్ని సంవత్సరాలు. అదే పద్దాక ఎక్కువ వాడితే పో పోద్దగా అంటే శరీరమైన. అందుకని వాళ్ళకి అంతంత ఆయుష్ వస్తుంది బాబు. అయితే అఘోరీల దగ్గర చాలా అద్భుతమైన విద్యలు కూడా ఉంటాయి బాబు. అఘోరీలు సామాన్యంగా జన సంచారాల్లోకి నిజమైన అఘోరీలు రారు. మనకి ఎక్కడైనా తారసపడినా నిజమైన అఘోరి ఇప్పుడు కుంభమేళాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా వాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసుకుని వాళ్ళ ఆశీర్వచనం దొరికితే చాలు, మహాభాగ్యం మనకి. అలా అఘోరీల ఆశీర్వాదం పొంది ప్రయోజనాలు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా కోటీశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉన్నారు బాబు. అది బాబు ఈ అఘోరి తత్వం కూడా ఎవరికి పడితే వాళ్ళకు వాళ్ళు పరిశీలించిన తర్వాత మేము అన్ని బంధాలను వదులుకొని వచ్చామని వాళ్ళకి నమ్మకం కలిగినాక ముందు వాళ్ళకి వాళ్ళ పిండాన్ని పెట్టించుకుంటారు. అంటే చనిపోయినట్టు, ఇక అక్కడితో నాకు మానవ జన్మకు సంబంధం లేదు ఈ జన్మకని అక్కడితో పిండం పెట్టించిన తర్వాత అప్పుడు అఘోరి తత్వం అఘోరీలోకి వాళ్ళు కలుపుకొని వాళ్ళ దీక్ష వాళ్ళు ఇస్తారు బాబు. ఇది అఘోరి అంటే. అయితే చాలా మంది ప్రశ్న ఇంకే ఇంకో ప్రశ్న ఏంటంటే, గురువు గారు నేను ఫలానా చోటకి వెళ్ళానండి, ఒక్క రోజులో నాకు పలానా ఉద్యోగం వచ్చింది వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామట అని అంటే అని అందుకు నాకు దానికి వివరణ చెప్పమన్నారు. అయితే నేను ఎవరిని కించపరచట్లేదు బాబు. దేవాలయానికి వెళ్ళమని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దేవాలయాలకు వెళ్తే ముందు నేను కొత్త వీడియోలో చెప్పా, అక్కడ ఒక అద్భుతమైన ఆరా ఉంటది. ఆ గుడి పరిసరాల్లో ఒక మంచి ఆరా, అది మనం ఆ ప్రదక్షిణ చేసి ఆ దైవ ఆ దైవాన్ని మనం దర్శించుకునేటప్పుడు అది మనలోకి ప్రవేశించి మన ఆరాకి ఆ ఆరా తోడయ్యి ఒక అద్భుతమైన మనలో మంచి భావాలు కలుగుతాయి. గుడికి వెళ్తే చెడు ఆలోచనలు రావు. ఒక ఆ రోజంతా మనసు ప్రశాంతతగా ప్రశాంతంగా చక్కగా ఆ రోజంతా మనకు అనుకూలంగా ఉంటది. అంతేగాని ఒక్కరోజు నువ్వు గుడికి వెళ్ళి నాకు ఇలా జరిగింది అలా జరిగింది అంటే అది అయితే నేను నమ్మను బాబు. ఇప్పుడు ఒక హోమానికి కూడా ఫలితం రాదని నేను ఎన్నో వీడియోలో చెప్పాను. ఒక హోమం చేసేస్తేనే ఫలితం కర్మనాశనం అయిపోద్దా? హోమం చేసిన తర్వాత వాళ్ళకు ఒక మంత్రాన్ని ఇస్తాం, ఆ మంత్రాన్ని ఒక మంత్రాన్ని కష్టపడి పన్నాళ్ళ పాటు ఒక నలభై ఒక్క రోజులు చేసుకున్నామో మీ కర్మనాశనం అయిద్దని చాలా వీడియోల్లో నేను చెప్పాను. అలాగే ఒక రోజు గుడికి వెళ్తే మన కర్మనాశనం అయిపోదు, వెంటనే ఫలితం రాదు బాబు. అది ఒక మంచి ప్రశ్న. ఈ ప్రశ్న చాలా మంచిదే. అయితే చాలా మందికి డౌట్ వచ్చి ఈ ప్రశ్న అడగలేక అడగలేక మొన్న ఒకళ్ళు నన్ను అడిగారు. అయితే ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మనం ఇప్పుడు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి ఒక రోజులో మనం దండం పెట్టుకుంటే అయిపోతే ఇంకెందుకు బాబు కర్మ ఎలాగా? ఒక రోజులో కర్మ నాశనం అయిపోద్దా? నువ్వు నాలుగు సంవత్సరాలు కర్మ అనుభవించాలి. నువ్వు ఒక రోజులు దండం పెట్టుకుంటే నీ కర్మ నాశనం అయిపోయి నీకు వెంటనే ఉద్యోగం వచ్చేద్దా, లేకపోతే నీకు పలానా పని అయిద్దా చెప్పు బాబు? అది అవదు కదా. అలాగే ఈరోజు ఈ రెండు సమస్యలకి ఈ రెండు ప్రశ్నలకు కూడా మంచి ప్రశ్నలే, అందుకని మంచి వీడియో చేశాను బాబు. రేపు ఒక మంచి మంత్రం మీకు తప్పకుండా చెప్తాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.